Welcome to Star nine News. Shankar Bhupalpally జిల్లా కాటారంలో ఆటో డ్రైవర్లకు మద్దతుగా ధర్నా కార్యక్రమంలో రోడ్డు మీద బైఠాయించి ప్రభుత్వాన్ని బీజేపీ నాయకులు చల్లా నారాయణరెడ్డి ప్రశ్నించారు. ఆటో యూనియన్ సభ్యులకు నారాయణరెడ్డి షర్ట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మంథని నియోజకవర్గ B J P party convener Malka Mohan Rao, B J P మండల అధ్యక్షులు బండం మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత.
ఎక్సైజ్ వెంటనే, ఎక్సైజ్ వెంటనే, ఎక్సైజ్ వెంటనే, ఎక్సైజ్ వెంటనే, ఎస్ఐ వెంటనే, ఎస్ఐ వెంటనే, ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్లతో చెలగాటమా, ఆటో డ్రైవర్లతో చెలగాటమా, ఆటో డ్రైవర్లతో చెలగాటమా. అక్రమంగా కేసు పెట్టే ఎస్ఐ వెంటనే, ఎస్ఐ వెంటనే, ఎస్ఐ వెంటనే, ఎస్ఐ వెంటనే, ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత.
ప్యాసింజర్ ఎక్కడ జరిగింది, దాంట్లో ఆ ప్యాసింజర్ దగ్గర ఉన్నటువంటి గుడుంబా విషయం ఆయనకు తెలియదు. అయితే ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వచ్చిన ఆ సిఐ గారు ఇమ్మీడియట్ గా అత్యుత్సాహం ప్రదర్శించి అమానుషంగా ఆటో మీద కేసు పెట్టి, ఆయన పైన కేసు పెట్టి బైండ్ ఓవర్ చేసి ఆటోను సీజ్ చేయడం జరిగింది. అక్కడ ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి టీచర్లు చెప్పినప్పటికీ ఆయనకేం తెలియదు, ఆమె మధ్యలో ఎక్కింది మేమున్నామని చెప్పి చెప్పినప్పటికీ వారు పట్టించుకోకుండా కేసు అయితే వాళ్ళకి ప్రభుత్వంలో రివార్డ్ వస్తుందని ఒక అక్రమ కేసు పెట్టి ఇప్పటికే పస్తులు ఉంటా ఉన్నారు. ఇప్పటికే రోజు వంద రూపాయలు వస్తలేవు. అలాంటి పరిస్థితి లోపల మరి ఆటో మీద కేసు పెట్టి సీజ్ చేస్తే మళ్ళీ యాక్షన్ పెడతారట. అర్రాసు పెడితే అర్రాసులో కొనుక్కోవాలంటే ఇంకా ఆటో అంతే సంగతి, అంటే ఆత్మహత్య చేసుకోవడమే మార్గం. కాబట్టి నేను ఆటో సోదరులు చెప్తా ఉన్నా, మనం ఖచ్చితంగా పోరాటం చేద్దాం, మేము మీ వెంట ఉంటాం, మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే మాయ మాటలు చెప్పి మోసం చేసి మీ జీవితాలను మారుస్తామని, మీ ఆటో డ్రైవర్ల జీవితాలను మారుస్తామని చెప్పి గద్దెనెక్కి నాలుగు వందల ఇరవై మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చి అమలు కాని చీటింగ్ చేసి మోసం చేసి గద్దెనెక్కి మరి ఈనాడు ఆ రాజ్యం వెళ్తాడు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు. శ్రీధర్ బాబు అనే వ్యక్తి.